కంచెలు పీకేసి గడీలు బద్దలు కొట్టామని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి సర్కారు గన్ పార్కు దగ్గర మాత్రం కంచెలు వేసింది. తెలంగాణ అమరవీరుల స్తూపం చుట్టూరా ఇనుప కంచెలు బిగించింది. రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్కు దగ్గర అమరవీరులకు నివాళులు అర్పించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈసారి మాత్రం నివాళులు అర్పించకుండా కాంగ్రెస్ సర్కారు కంచెలు వేసింది. తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ముగింపు పేరుతో బీఆర్ఎస్ నేతలు ఇవాళ గన్ పార్క్ దగ్గరకు క్యాండిల్ ర్యాలీకి పిలుపునిచ్చారు. వేలాది మంది తెలంగాణ ఉద్యమకారులతో భారీ ప్రదర్శనకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో గన్ పార్క్ చుట్టూ రాత్రికి రాత్రే కంచెలు ఏర్పాటు చేయడంపై తెలంగాణ వాదులు మండిపడుతున్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున అమరులను స్మరించుకోకుండా ప్రభుత్వం చేస్తున్న కుట్రపై తెలంగాణ సమాజం మండిపడుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో కంచెలు తొలగిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు మరిన్ని కంచెలు వేస్తున్నారని నిలదీస్తున్నారు. అంబేద్కర్ జయంతి రోజున నివాళులు అర్పించకుండా అవమానించిన రేవంత్ ఇప్పుడు మళ్లీ తెలంగాణ అమరులను స్మరించుకోకుండా కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమం గురించి తెలియదు కాబట్టే రేవంత్ రెడ్డి ఇలా వ్యవహరిస్తున్నారని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వెంటనే కంచెలు తొలగించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కేవలం మాటలు చెప్పడానికే ఉన్నాడు కానీ చేతులు చేయడానికి లేదు. ఎందుకు ఈరోజు ఇలా మార్కెట్లు పెట్టడం, ఎందుకు ఈరోజు ఇక్కడ కంచెలు పెట్టడం? మీరే అన్నారు కదా మా ప్రభుత్వం ప్రజాపాలన, రోడ్డు మీద పోయే వ్యక్తి ఉద్యమకారులను స్మరించుకోకుండా నువ్వు ఇలా బార్కెట్లు వేయడం జరిగింది అంటే దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తాం. మీరన్న మాటలే కదా, ఎలాంటి బార్కెట్లు ఉన్నాయి, ఎలాంటి కంచెలు ఉన్నాయి, అందరికీ ప్రజల ప్రజాప్రభుత్వం అన్నారు. ఎక్కడ పోయింది నీ ప్రజాప్రభుత్వం? ఎందుకు ఈరోజు బార్కెట్లు ఈరోజు ఈ కంచెలు వేయాల్సి వస్తుంది?
అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ కంచెలన్నీ ఉండే కదా మరి.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఉన్నాయి, నీ అలా అంటలేను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కంచెలను తీసేస్తామన్నది కదా, మార్కెట్లు ఉన్నాయన్నది కదా, అందరికీ స్వాగతం. ప్రతి ఒక్క ప్రతి సామాన్య వ్యక్తి కూడా వచ్చి రావచ్చు ఎక్కడికైనా సరే, ఎవరికి ఎలాంటి ఎలాంటి ఏంటి షరతులు ఉన్నాయన్నారు కదా, ఎందుకు ఈరోజు పెట్టాల్సిన అవసరం ఏమున్నది? అంటే మాటల వరకైనా చేతుల్లో లేదా అని నేను అడుగుతున్నా.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఏవైతే కంచెలు ఉన్నాయో అవి తీసేయాలని డిమాండ్ చేస్తున్నారు.
తీసేస్తున్నారు కదా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రాకూడదు. రేపటి రోజున రేవంత్ రెడ్డి గారు అమరుల స్థూపం దగ్గరకు వచ్చి అమరులను స్మరించుకోకూడదు కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు ఎందుకు ఆయన అంటే రాష్ట్ర సీఎం రా రావద్దని ఎట్లా డిమాండ్ చేస్తారు మీరు?
ఎందుకంటే ఈరోజు ఈ అమరవీరులు బలిదానికి కారణం ఎవరు? ఆ రోజు ఉద్యమకారుల మీద గన్ను ఎక్కుపెట్టిన వ్యక్తి ఎవరు? రేవంత్ రెడ్డి కాదా? ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర సాధనకు వ్యతిరేకంగా కొట్లాడింది ఎవరు? చంద్రబాబు నాయుడు. తొత్తుగా ఉన్న వ్యక్తి ఎవరు? ఆ ఆంధ్ర నాయకుల కాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తి ఎవరు? ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదా? ఈరోజు పన్నెండు మంది పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానానికి కారణం ఎవరు? ఈ ముఖ్యమంత్రి, ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదాన కారణం ఎవరు? సోనియా సోనియా గాంధీ గారు కాదా? ఈరోజు కాంగ్రెస్ ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చామంటారు. తెలంగాణ రాష్ట్రం ఎవరి అబ్బ సొత్తు కాదు, తెలంగాణ రాష్ట్రం ఎవరి సొత్తుగా తెలంగాణ రాష్ట్రం. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునేది సబ్బండ వర్గాలు. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. కానీ ఈరోజు ఎవరి ఎవరి భిక్షమో కాదు తెలంగాణ రాష్ట్రం. మా కొట్లాట, మా పోరాటం, మా రక్తపు చుప్ప, మా లాఠీ లాఠీ దెబ్బలు ఈరోజు ఎందరో ఉద్యమకారుల మీద, ఉద్యమకారుల వెన్నుల్లో నా లాఠీ దెబ్బలు నాట్యమాడిన రోజులు కూడా ఉన్నాయి. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దండం పెట్టి చెప్తున్నాం, ఇక్కడ రాకండి. మీరు వచ్చిన మీరు వస్తే ఇక్కడ ఉద్యమకారులకు కానీ అమరవీరులకు కానీ మైలనే అంటుకుంటుందని నేను తెలియజేస్తున్నాను.
హ్మ్. ఎందుకు ఒకేసారి అంత పెద్ద అనడం దేనికోసం అండి?
ఎందుకంటే ఉద్యమ ద్రోహి కదా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, ఉద్యమ ద్రోహి, ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి రేవంత్ రెడ్డి. అలాంటి వ్యక్తిని ఇక్కడికి ఎలా వస్తాడు? సరే ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చినా సరే కానీ అమరవీరుల స్తూపాన్ని తాకండి, దయ దండం పెట్టి చెప్తున్నా, అమరవీరుల స్తూపాన్ని ముట్టుకోకండి, మైలు అంటుతుంది. మీరు వస్తేనే మైలు అంటుతుంది. మీరు వచ్చిన వెంటనే ఇక్కడ పాలాభిషేకం చేస్తాం మేము, ఈ మొత్తం దీన్ని శుభ్రం చేస్తాం, పరిశుభ్రం చేస్తాం మేము. ఎందుకంటే అమరవీరులకు అమరవీరులు అమరవీరులను స్మరించుకునే అవకాశం బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఉద్యమకారులకు, కేసీఆర్ గారికి మాత్రమే ఉన్నది. ఉద్యమ ద్రోహులకు లేదు అమరవీరుల అమరవీరులను స్మరించుకునేది.
కాంగ్రెస్ వాళ్ళకి అర్హతనే లేదంటారు అయితే.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అమరవీరులను స్మరించుకునే అర్హత లేదు. అమరవీరుల మీ ఉద్యమకారుల మీదకి గన్ను ఎక్కుపెట్టిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు. ఎలా ఉంటుందండి అంటే ఆ రోజు నువ్వు తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా ఆంధ్ర నాయకులకు సపోర్ట్ చేసినావు, తెలుగుదేశం పార్టీలో ఉండి సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నావు.
హ్మ్.
అంటే ఎలా ఉంటుంది ముఖ్యమంత్రి? పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పూర్తిగా రేవంత్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకి.
నువ్వు మార్పు మార్పు అన్నాడు, ఎట్లున్న పరిస్థితి అట్లే, ఎట్లేసిన కొంగంటే అట్లే ఉన్నప్పుడు నువ్వు వచ్చి చేసింది ఏముందిడా? నేను అది తీసేస్తా, బయట ఉన్న ఆ కంచె చేసేస్తా, ఈ కంచె చేసా అంటే ఎక్కడెక్కడ ఉన్నప్పుడు నువ్వు ఇంకా నువ్వు మార్పు చేసింది ఎక్కడ ఉన్నది? నీ యొక్క మార్క్ ఎక్కడ? నువ్వు చేసినటువంటి మార్పు ఏముంది? ఎలా యథావిధిగా గత గత ప్రభుత్వంలాగా ఎలాగైతే చేస్తున్నామో అలాగే జరుగుతుంది అంగరంగ వైభవంగా. నువ్వు ఇంకా ఇక్కడ తీసేసింది ఏముంది, నువ్వు పెట్టింది ఏముంది? నువ్వు కొత్తగా తీసింది అయితే ఏం లేదు కదా. ఎక్కడ ఎక్కడ ఎలాంటి సందర్భంలో ఎలాంటి చేయాలనో తెలుసు కాబట్టి ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి ప్రారంభానికి సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమం చేయడం కోసం ఏ విధంగానైతే ఏర్పాట్లు ఉన్నాయో అలాంటి ఏర్పాట్లు అలాగే ఉన్నాయి కదా. నువ్వు కొత్తగా వచ్చి చేసేది ఏముంది? ఇప్పుడు ఇట్లా పోతున్నా ఉంటే కొంతమంది ఇక్కడ రాలేరు, కొంతమంది కొంచెం టైం బిజీగా ఉండి కావచ్చు, కొంతమంది ట్రాఫిక్ ఉన్నటువంటి అంటే ఒక గద్దెను చూసి ఎస్ ఈరోజు మేము గట్టిగా ఈరోజు తెలంగాణలో ఒక బండి వేసుకొని ఒక కారు వేసుకొని తిరుగుతున్నాం అంటే వాళ్ళ త్యాగ ఫలితమే అని చెప్పేసి కొంతమంది అంటే వాళ్ళ మనసులో వాళ్ళ యొక్క అమరవీరులను గుర్తు చేసుకుంటారు. అలాంటి సౌకర్యం కల్పించకుండా నువ్వు ఎలా యథావిధిగా ఉన్నటువంటి పనులను యథావిధిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అలాగే పెట్టిన తర్వాత నువ్వు చేసినటువంటి మార్పు ఏది? ఈ ప్రజాపాలన.
మరోవైపు సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీకి బీఆర్ఎస్ నేతలు సిద్ధమవుతున్నారు. వందలాది మంది కళాకారులతో పాటు వేలాది మంది ఉద్యమకారులతో భారీ ప్రదర్శన నిర్వహిస్తామంటున్నారు.